ధర్మశాస్త్రం యొక్క శాపాన్ని తీసివేసి శాపగ్రస్తులైన మనకి అబ్రాహాము ఆశీర్వాదం ఇచ్చాడు. నా వైపు తిరుగుడి అని అనేక సార్లు చెప్తున్నా నేను గద్దించిన వినక త్రోసివేసిరి. నేను గద్దింపగా ఎవరు లోబడకపోతిరి. అంటే యాక్సిడెంట్ సడన్గా ఏవి జరగవు, కనీసం పది ఇరవై ఏళ్ళైనా సరే అవి జరగవు. దాన్ని బట్టి వాళ్ళు విర్రవీగి చేస్తారు. దేవుడు ఎన్నోసార్లు ఛాన్స్ ఇయ్యగా వాళ్ళు తెలుసుకోక అక్కడ దేవుడు ఫైర్ యాక్సిడెంట్ చేశాడు. భూమి అంతయు ఆయన సృష్టించాడు. ఏదైనా వద్దనుకుంటే ఆపేస్తాడు. అది జరగాలంటే ఎవరి వల్ల అది సాధ్యం కాదు, అది జరిగి తీరుతుంది. ఆయన తన స్వరూపంలో మనల్ని చేశాడు కాబట్టి ఆయన పరిశుద్ధతలో నీతిలో పాల్గొనాలని వాక్యం ద్వారా చెప్పాడు. పశ్చాత్తాపం పడని వాళ్ళకి తప్పకుండా కర్మ వస్తుంది. పది ఇరవై ఏళ్ల నుంచి నా జ్ఞానం ఆలస్యమాయను. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి తగిన ఫలం అనుభవించెదరు. జ్ఞానం లేని వారు, దేవుని విసర్జించిన వారు నాశనమగుదురు అని వాక్యం సెలవిస్తుంది. కానీ నా ఉపదేశం అంగీకరించిన వారు సురక్షితంగా నివసించెదరు. వారికి కీడు వచ్చిన భయం లేక నెమ్మదిగా జీవించెదరు. మీకోసమే ఆయన నిశ్చయముగా సిలువలో అన్ని భరించాడు. అన్ని పాపాలు శాపాలు ఆయన మీద వేసుకొని సిలువలో భరించాడు. ఎందుకు? మళ్ళీ పాపములు చేయకుండా నీతిగా ఉండడానికి. రెండవ పేతురు రెండవ అధ్యాయం ఇరవై ఒకటి.
రెండవ పేతురు ఒకటి అధ్యాయం ఇరవై ఒకటి.
ఏలయనగా ప్రవచనము ఎల్లప్పుడూ మనుషుని ఇచ్చును బట్టి పుట్టలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. ఒక ప్రొఫెటిక్ లేడీ రెండవ జనవరి రెండు వేల ఇరవై ఐదును ఆమె ద్వారా వార్నింగ్ మెసేజ్ దేవుని పరిశుద్ధాత్మ ద్వారా చెప్పింది. కాలిఫోర్నియాలో నల్లని మేఘము మరియు రాత్ వస్తుందని, అంటే ఉగ్రత రాబోతుందని ప్రవచించింది.
As I was saying, my prophetic message for California, there's a dark cloud that's covering California, and the condition of the city is darkness.
వివాహం ముందు sex చేయకూడదు, వివాహం ముందు కలిసి సహజీవనము చేయకూడదు అని దేవుడు సెలవిస్తున్నాడని ప్రవచించింది.
తర్వాత ఫిఫ్త్ జనవరి రోజు Hollywood heroine God creator of the universe ఈ జీరో అన్నది. నెక్స్ట్ డే రోజు జనవరి సెవెంత్ రోజు హాలీవుడ్ అగ్నితో తగలబడిపోయింది. లాస్ ఏంజల్స్లో అగ్నితో అంతా తగిలిబడిపోయింది. కానీ ఒక్క చర్చి మాత్రం అగ్నిని ముట్టనీయలేడు దేవుడు. దీనివల్ల ఏమర్థమైంది? ప్రతి ఒక్కరూ తన జ్ఞానాన్ని తెలుసుకొని, వాక్యం తెలుసుకొని ప్రతి ఒక్కరూ తన ముందు మోకరించబడాలి. ఎందుకు? తనే సృష్టికర్త కాబట్టి. ఇది అమెరికాలో మరియు యూరోపియన్ కంట్రీలో సహజీవనం కలిసి ఉండడానికి అక్కడ వాళ్ళు అందరూ నిర్ణయించుకొని ఉంటున్నారు. అంటే దేవుడు ఏమంటున్నాడు? జారత్వం జరిగించువాడు కేవలం బుద్ధిశూన్యుడు, వానికి కలిగిన అపకీర్తి ఎన్నటికీ తొలగిపోదంట. సామెతలు తొమ్మిదో అధ్యాయము పదో వచనం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటయే ఆరంభం. ఆయన పరిశుద్ధుడు అని తెలుసుకోవడం జ్ఞానం. జ్ఞానాన్ని వివేకమంట. అతి ముఖ్యమైనది పరిశుద్ధత అని తెలుసుకోవడం జ్ఞానం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉండాలనేది జ్ఞానం. జారత్వం చేయువాడు కానీ స్త్రీ కానీ చేయువారు తన స్వనాశనం కోరుకునేవారు. అమెరికా హాలీవుడ్లో యాభై వేల లక్షల కోట్లు నాశనమైంది. ఎందువలన? జారత్వం చేయడం వలన, దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన, అంటే దేవుని జ్ఞానం లేనందువలన.